Good morning. Do you know English is an international language? Telugu, Kannada, Tamil regional languages. Hindi is a national language. However, English plays a key role, a vital role, an important role in the modern world, as science and technology is only in English. ఏదైతే టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉందో అది మెడికల్ కానీ, ఇంజనీరింగ్ కానీ, అడ్మినిస్ట్రేటివ్ ఎంబీఏ, ఎంసీఏ ఇలాంటి పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎడ్యుకేషన్ అంతా కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. మరి ఇంగ్లీష్ మీడియంలో సైన్స్ అండ్ టెక్నాలజీ ఉన్నప్పుడు ఇంగ్లీష్ పైన పట్టు ఉండాలి కదా. ఇంగ్లీష్ పైన పట్టు రావాలంటే ఇంగ్లీష్ వొకాబులరీ, పదజ్ఞానం, ఇంగ్లీషు భాషలో మన తెలుగు భాషలో ఎలాగైతే పదాలు ఉంటాయో అలాగే ఇంగ్లీషు భాషలో కూడా వ్యవహారిక భాష మాట్లాడేటప్పుడు ఉపయోగించే పదాలు వేరే, బుక్ లాంగ్వేజ్ అంటే గ్రాంధిక భాష మాట్లాడేటప్పుడు ఉపయోగించింటే పదాలు చాలా స్టాండర్డ్గా ఉంటాయి. వ్యవహారిక భాషలో ఏం రా, ఎక్కడికి వెళ్ళావురా, ఎందుకురా ఆలస్యం, స్కూల్ టైం అయింది కదా, తొందరగా బయలుదేరు అని పేరెంట్స్, పిల్లలు, భర్త, భార్య, కుటుంబ సభ్యులు మాట్లాడుకునేది ఒక ఆర్డినరీ లాంగ్వేజ్, అంటే వ్యవహారిక భాష. నిత్య జీవితంలో మనం స్నేహితులతో లేదా బంధువులతో, కుటుంబ సభ్యులతో మాట్లాడే భాషను వ్యావహారిక భాష అంటారు. That is common language. But book knowledge, గ్రాంధిక భాష అన్నప్పుడు అందులో పదాలు వొకాబులరీ అంటారు. అందులో ఎక్కువగా సినానిమ్స్, సినానిమ్స్ అంటే పర్యాయ పదాలు. అంటే వృక్షము, చెట్టు, భూరుహము. అంటే ఒక చెట్టు అనేదానికి పర్యాయ పదాలు గిరి, కొండ, శైలం, పర్వతం. చూసారా? ఇలా ఒక్కొక్క పదానికి పర్యాయ పదాలు ఉంటాయి. సందర్భాన్ని బట్టి మనము పర్యాయ పదాలు మారుస్తూ ఉంటాం. వాటినే మనం తెలుగులో ఎలాగైతే పర్యాయ పదాలు అంటామో అలాగే వాటిని ఇంగ్లీష్లో సినానిమ్స్ అంటారు. అలాగే యాంటోనిమ్స్, వ్యతిరేక పదాలు. మంచి ఆపోజిట్ చెడు, పెద్దది ఆపోజిట్ చిన్నది, పొడుగైనది పొట్టిగా ఉన్నది. చూసారా? కాబట్టి వేగముగా, నిదానముగా వ్యతిరేక పదాలు. సందర్భాన్ని బట్టి ఏ వాక్యములో ఎలాంటి వ్యతిరేక పదం వాడాలో అలాంటిదే వాడాలి. కాబట్టి సినానిమ్స్, ఆ తర్వాత యాంటోనిమ్స్, హోమోనిమ్స్. ఇవి నానార్థాలు. తెలుగులో నానార్థాలు ఉంటాయి కదా, అలా. అంటే వనము అనే పదానికి అర్థం అడవి అని ఒక అర్థం, తోట అని అర్థం, నీరు అని అర్థం. కరము, కరము అంటే చెయ్యి, కరము అంటే మిక్కిలి, కరము అంటే ఏనుగు తొండము. చూసారా, నానార్థాలు. కాబట్టి నానార్థములు పట్టు ఉండాలి. ఏమన్నాం వీటిని? Homonyms, synonyms, antonyms. ఆ తర్వాత భాషలో ఉన్నటువంటి పదాలను మనం విభజించుకోవాలి. తెలుగులో భాషా భాగములు అంటాం. అంటే ఒక వాక్యములో లేదు మాట్లాడేటువంటి సందర్భంలో ఉపయోగించిండే పదాలు ఏ పదం దేనికి చెందినది. రాముడు, గోవిందుడు, భీముడు, సీత, గీత, రాణి, ఇవన్నీ ఏంటివి? నామవాచకములు. అనంతపురం, కర్నూలు, హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, ఇవేంటివి? నామవాచకములు. పట్టణాల పేర్లు, పల్లెల పేర్లు, మనుషుల పేర్లు, వీటిని నౌన్స్ అంటాం. ఈ నౌన్స్ అన్ని వేళలా ఉపయోగించాం. ఇప్పుడు రామా అని ఒక్కసారి మాట్లాడితే Rama is a good boy, Rama's father is a teacher, Rama is studying tenth class. ఇది చూడండి, మాటి మాటికి రామ జపం ఏంది? రామ అన్నప్పుడు రామ తర్వాత రామ థర్డ్ పర్సన్, దానికి ప్రొనౌన్స్ సర్వనామములు he, he వాడతాం, హిజ్ చూసారా? కాబట్టి he, his, him ఇవి సర్వనామములు. గీత, గీతాకు she, her చూసారా? కాబట్టి నామవాచకములు సర్వనామములు. ఈ నామవాచకములు సర్వనామముల యొక్క గుణములు తెలిపే పదాలుంటాయి. Good boy, bad boy, good, bad, beautiful, wonderful, houseful, useful, famous, high, long, short. చూసారా? ఇవి విశేషణాలు అంటాం. విశేషణము దేని గురించి చెప్తుంది? నామవాచకము సర్వనామం యొక్క గుణాన్ని తెలుపుతుంది. దీన్నే విశేషణాన్ని అడ్జెక్టివ్, అడ్జెక్టివ్, యాడ్జెక్టివ్, యాడ్ చేసి చెప్తుంది. దేనికి యాడ్ చేసి చెప్తుంది? నామవాచకానికి యాడ్ చేసి చెప్పేదే యాడ్జెక్టివ్. అంటే నామవాచకము యొక్క సర్వనామము యొక్క గుణములను తెలిపేది విశేషణం, అదే అడ్జెక్టివ్. అన్నీ ఒకసారి చెప్తే మంచిది కాదు. ఇప్పుడు ఏం తెలుసుకున్నాము? పదాలు. పదాలలో ఏముంటాయి? Synonyms, homonyms, antonyms. వీటిలో మరలా నామవాచకం తెలిపేవి, సర్వనామం తెలిపేవి, నామవాచకం యొక్క సర్వనామం యొక్క గుణములను తెలిపేవి విశేషణాలు. అంటే నౌన్, ప్రొనౌన్స్, యాడ్జెక్టివ్స్. యాడ్జెక్టివ్స్ దేని చెప్తాయి? నౌను ప్రొనౌన్ను గుర్తిస్తాయి, ఇవి వాటి గుణమును గుర్తిస్తాయి. కాబట్టి ఈ రోజుకి మనం ఏం నేర్చుకున్నాం? Synonyms, homonyms, antonyms. మరి వీటిలో మరలా పద విభజన చేసుకున్నాం చదవడానికి అనుకూలంగా. ఒక కూరగాయల వ్యాపారి అన్ని కూరగాయలని ఒక కుప్పగా పోసి అమ్మడు కదా, దాంట్లో టొమాటోలు వేరే, వంకాయలు వేరే, ఆ తర్వాత బీన్స్ వేరే, క్యారెట్ వేరే, బీట్రూట్ వేరే, ముల్లంగి వేరే. ఇలా కూరగాయలను ఆకుకూరలను వేరుగా పెట్టుకొని అనుకూలంగా అంటే డివైడ్ చేసుకొని అమ్ముతాడు. ఎందుకంటే ఒక్కొక్క దాని ధర ఒకటి వేరువేరుగా ఉంటాయి. పదములకు కూడా అంతే, వాటి విలువ విలువను బట్టి వాటిని మనము విభజించుకోవాలి.
దాన్నే ఇంగ్లీష్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటారు. దాన్నే తెలుగులో భాషా భాగములు అంటారు. భాష అంటే స్పీచ్, భాగములు అంటే పార్ట్స్, పార్ట్స్ ఆఫ్ స్పీచ్. భాష భాగములు, నామవాచకం, సర్వనామం, విశేషణం. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేది నెక్స్ట్ వీడియోలో మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఒకేసారి అంతా తినేయాలనే ఆశ ఉంటుంది. ఒక డజన్ ఇడ్లీలు, ఒక ఆరు పూరీలు, ఒక నాలుగు దోశలు, ఒక ఐదు వడలు తినాలని ఉంటుంది. తిను, తింటే ఏమవుతుంది? ఇండైజెషన్, వాంతికవుతుంది, అరిగించుకోలేవు, బేదులు అవుతాయి. కాబట్టి ఎంత కావాలో అంత. మనకు అల్పాహారం అని ఎందుకన్నా చెప్పు, కొంచెం కొంచెం. ఇది కూడా ఇంగ్లీష్ కానీ కొంచెం కొంచెం నేర్చుకునే ప్రయత్నం చేద్దామా? భయపడకండి, ఇదేమి ఇవన్నీ చెప్తున్నాడు అని. అందరి కోసం, చిన్నపిల్లలు నేర్చుకోవాలి నేను చెప్పే ఇంగ్లీషు. అమాయకులు పల్లెటూళ్ళలో ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ టీచర్స్ లేకుండా ఏదో టెన్త్ క్లాస్ ఏదో రాసి గుడ్డిగా బైహార్ట్ చేసి పాస్ అయి ఉంటారు. కానీ వాళ్ళు ఇంటర్మీడియట్లో, డిగ్రీలో కష్టపడతారు. అంతేకాదు, ఇవి ఇవి పూర్తి అయినాక ఉద్యోగం తెచ్చుకోవడానికి ఇంగ్లీష్ చాలా ముఖ్యం. కాబట్టి ఒక్కొక్క మెట్టు ఎక్కాలి. అన్ని మెట్లు ఒక్కసారి ఎగురుదామంటే నడుములు విరిగి కిందికి పడతాం. ఓకేనా? మళ్ళా నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్.